రామ్మోహన్ రెడ్డి గారు, ఒక్క క్లియర్ పాయింట్ చెప్పండి. మీరు సన్న బియ్యంకి ఇవ్వాలి అని అనుకున్నారు, దొడ్డు బియ్యంకి తర్వాత ఇస్తామని అంటున్నారు. ఎప్పుడు అనేది స్పష్టత ఇవ్వట్లేదు. స్పష్టత, ఎష్యూరెన్స్ క్యాబినెట్ మీటింగ్లో ఒక రిజల్యూషన్ అన్న పాస్ చేయొచ్చు, లేదంటే బాధ్యతాయుత మంత్రో ముఖ్యమంత్రో చెప్పొచ్చు, ఇదిగో పలానా సీజన్ ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల తర్వాత ఇస్తాం. సో ఫైనాన్షియల్ వెసులుబాటు లేదు, బీఆర్ఎస్ మొత్తం ఖజానా ఖాళీ చేసింది, లంక బిందెలు ఇంకా దొరకలేదు, దొరికిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తాం, ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. చెప్పకుండా ఓన్లీ సన్న బియ్యమే భవిష్యత్తులో చేస్తాం, భవిష్యత్తులో కమిట్మెంట్ ఉన్నాం, కాంగ్రెస్ గతం చూడండి, మా తాతలు నేతులు దాగారు, ఇప్పుడు వాసన చూడండి, ఇవన్నీ చెప్తే ఎట్లా కుదురుతుంది?
ఒకటి రజనీకాంత్ గారు, వాస్తవం ఏంటిది, అబద్ధం ఏంటిది అన్నది మనం గ్రహించే ప్రజలు మాకు ఓటేసారు.
నేను డేట్ చెప్పమని అడుగుతున్నా, డేటు ఇయర్ చెప్పమని అడుగుతున్నా.
మే అది అది చెప్తామండి, చెప్ చెప్తామండి.
ఐదు వందల రూపాయలు అన్ని వాటికి బోనస్ ఎప్పటి నుంచి ఇస్తారు? Two thousand twenty five, twenty six, twenty seven, twenty eight ఎప్పటి నుంచి?
ఇప్పుడు కొత్త పథకాన్ని స్టార్ట్ చేసినామండి. అసలు వరి వరి పంటనే వేయొద్దని బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. అప్పుడు వీళ్ళు ఎలాంటి ఆందోళన చెందలు చేయలేదు బీజేపీ వాళ్ళు.
అందుకే సార్ వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చున్నారు. ప్రతిపక్షంలో కూర్చున్న వాళ్ళ గురించి ఎందుకు ఇప్పుడు మీరు అధికారంలో వచ్చిన వాళ్ళ గురించి చెప్పండి.
మే మేమే కదా మేమే కదా ఆ రోజు ఆందోళన చేసింది. మే మేము సన్న వడ్లతో సన్న వడ్లతో ప్రారంభించినాం. నెక్స్ట్ నెక్స్ట్ క్రాప్ కల్లా మేము ఆలోచన చేసి ఎట్లా ఉంది ఏం కథ చూసుకొని అప్పుడు
నెక్స్ట్ ఎప్పుడు? ఆ నెక్స్ట్ ఎప్పుడు వస్తుంది? ఇరవై ఐదు వస్తుందా? రెండు వేల ఇరవై ఐదా, ఇరవై ఆరా, ఇరవై ఏడా? ఎప్పుడు?
అరే ఇప్పుడు మేము వచ్చే వానాకాలం నుంచి ఇస్తామని చెప్పినాము. ఈ కాలంలో మేము ఎగ్జామిన్ చేసుకుంటాము, చేసుకొని నెక్స్ట్ క్రాప్ కల్లా మేము ఒక ఒక పటిష్టమైన ప్రణాళికతో ముందుకు వచ్చి చెప్తాం మేము రైతులను.
ఏం ఎగ్జామ్ చేయాలి దీంట్లో? ఎగ్జామ్ని ఏం చేయాలి?
ఎందుకంటే పంట ఇప్పుడు వేయాలి కాబట్టి, రైతులను జాగృతం చేయాలి కాబట్టి మేము ఇప్పుడు అనౌన్స్ చేసినాం సన్న వడ్లకు.
ఏం ఎగ్జామ్ చేయాలి? దే ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి రైతులు జాగ్రత్త ఎందుకు చేయాలి?
నెక్స్ట్ పంట కల్లా మళ్ళీ మా పాలసీ ఏంది, మేము ఎట్లా చేయబోతున్నాం, ఏ
ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి రైతులు జాగ్రత్త ఎందుకు చేయాలి?
రజనీ గారు
విధంగా ఎక్స్టెండ్ చేయబోతున్నాం అనే పాలసీతో వస్తాం.
ఐదు వందలు ఇవ్వటానికి
మేము చూసుకోవాలి
రజనీ గారు
అంటే సన్న బియ్యం
కదా.
నన్ను ఒక్క నిమిషం మాట్లాడియండి.
వేయొద్దనా?
ఇన్ని లక్షల కోట్ల విధ్వంసం చేసిన తర్వాత పదిహేను తారీఖు
ఏం జాగ్రత్త చేస్తారు?
రజనీ గారు
జీతాలు ఇస్తుండ్రి, మేము ఫస్ట్కు జీతాలు ఇస్తున్నాం. మేము అనుకున్నామా?
జీతాలు గీతాలు వదిలేయండి సార్, రైతుల సంగతి చెప్పండి సార్.
ఎవరన్నా అనుకున్నారా ఇట్లా పదిహేను తారీఖు జీతాలు ఇస్తున్నా
రజనీ గారు
మీరు మీరు ప్రామిస్ చేసిన మేనిఫెస్టోలో చేసి ప్రామి మేనిఫెస్టోలో ఒకటి తారీఖు జీతం ఇస్తా అని చెప్పారా?
చెప్పి తెలుసా ప్రజలకు ఎవరికన్నా? తెలియదు కదా. మేము దశల వారుగా ఒక దివాలా తీసిన దివాలా తీసిన రాష్ట్రాన్ని దివాలా తీసిన రాష్ట్రాన్ని ఒక గాడిన పడేసి మా ముఖ్యమంత్రి గారు ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్తున్నాడు.
మేనిఫెస్టోలో ఒకటి తారీఖు జీతం ఇస్తా అని చెప్పారా? ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తానంటే మీరు ఆవకాశం చెప్తారేంటి రామ్మోహన్ రెడ్డి గారు?
తప్పకుండా ఈ యొక్క క్రాప్ లోపల ఏ విధంగా ఉంది ఏం కథ మొత్తం చూసుకొని
ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు?
రజనీ గారు
నెక్స్ట్ క్రాప్ కల్లా మేము మా పథకాన్ని ఎక్స్టెండ్ చేస్తాం.
రజ రజనీ గారు ఒక్క ఒక్క మాట చెప్పనండి రామ్మోహన్ రెడ్డి గారికి.
ఇప్పుడే ఈ డిబేట్లోనే మీరు వచ్చే పంటకి ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ ఇయర్కి ఇస్తారంటే చెప్పడానికి రాదు కదండి.
మరి ఎందుకు రాశారు?
ఎవరైనా చెప్తారా ఆ డిబేట్లో?
ఎందుకు రాశారు ఇది?
ప్రకాష్ రెడ్డి చెప్తాడా,
ఎందుకు
రజనీ గారు రజనీ
ఇంకెవరైనా
రాశారు ఇది?
గారు
చెప్తారా?
ఎందుకు
ఎవరు చెప్తారు
ఒక్క నిమిషం.
రాశారు ఇది?
చెప్పండి?
రజనీ గారు
అట్లా ఎవరు చెప్పడానికి రాదు.
ఎందుకు రాశారు ఇది?
మేము మా సన్న వడ్లతో ప్రారంభించినామని ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు స్పష్టంగా.
రజనీ గారు ఒక్క రజనీ గారు ఒక్క నిమిషం టైం ఇవ్వండి చెప్తా.
ఈరోజు చెప్పిండు, సన్న వడ్లతో ప్రారంభించినాం, నెక్స్ట్ ఎక్స్టెన్షన్ చేస్తాం. అది ఎప్పుడు చేస్తారనేది దాని విధి విధానాలు చూసుకుంటాం.
రజనీ గారు ఒక్క నిమిషం చెప్పనియండి.
ఎంత వచ్చింది, ఏం కథ, ఎంత పేమెంట్ అయింది చూసుకొని ఈ వీళ్ళ మూలంగా ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా రికూప్ చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాం, ఆ రికూప్ చేసే ప్లాన్స్ని బట్టి దాన్ని బట్టి తప్పకుండా నెక్స్ట్ దానికి తప్పకుండా దానికి చేస్తామన్న విషయాన్ని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
నేను నేను చెప్తా రజనీ గారు, నేను చెప్తా, కొత్తగా ఏదో లెక్కలు అవసరం లేదు రజనీ గారు. రజనీ గారు నేను చెప్తా లెక్కలు.
చెప్పండి.